పోస్టల్ బ్యాలెట్లో చెల్లని ఓట్లను తగ్గించేలా చూడాలని పోలింగ్ సిబ్బంది అధికారులకు ఆరు నుంచి ఎనిమిది వరకు పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్. కర్నూలు జిల్లాలో ఇరవై వేలకు పైగా పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కొరకు దరఖాస్తు, పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన సమాచారం, నిబంధనలు, ఓటు వేసే పద్ధతి, అవసరమైన పత్రాలు, తేదీలపై స్పష్టమైన వివరాలపై ఎన్నికల సంఘం అవగాహన కార్యక్రమాలు చేయాల్సిందే అని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నగ్నూరు రాఘవేంద్ర డిమాండ్ చేశారు. కర్నూలు నగరంలోని నలభై ఆరో వార్డు నరసింహారెడ్డి నగర్ తన కార్యాలయంలో సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నగ్నూరు రాఘవేంద్ర మాట్లాడుతూ పోస్టల్ బ్యాలెట్లో చెల్లని ఓట్లను తగ్గించేలా అవగాహన కార్యక్రమాలు అవసరమని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు లక్షల పైగా పోస్టల్ బ్యాలెట్కు దరఖాస్తు చేసుకున్నారు. అందులో కర్నూలు జిల్లాలో ఇరవై వేలకు పైగా పోలింగ్ సిబ్బంది అధికారులు దరఖాస్తు చేసుకున్నారు.
నమస్తే, చెప్పు. ఆఫీస్ కాడ ఉన్నా, చెప్పు. ఏమి? ఏ ఆ, ధర్మవరము కొద్దిగా ప్రచారం పోతాం. సరే. ఉమ్. యా రోడ్ ఇది? ఎవరిది? ఎంతకు వస్తుంది? నివారించుట కొరకు ఏ విధమైన చర్యలు తీసుకున్నారో నాకు తెలియజేయాలి. రెండోది, ఇంత పెద్ద ఎత్తున భారీగా జరిగే పోస్టల్ ఓటింగ్ ఆంధ్రప్రదేశ్లో ఐదు లక్షల పైన, కర్నూలులో ఇరవై వేల పై.